సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి సమక్షంలో పార్టీలో చేరిన గుంటూరు పశ్చిమ నియోజకవర్గ టీడీపీ మాజీ కార్పొరేటర్ ఎస్కే సైదా, గుంటూరు జిల్లా టీడీపీ ఉపాధ్యక్షుడు మేకల మాధవ్ యాదవ్, మొండి బండా సంఘం జిల్లా అధ్యక్షుడు పి కృష్ణ తదితరులు కార్యక్రమంలో పాల్గొన్నారు.
మాట తప్పితే ఓటు వేయొద్దని చెప్పిన దమ్మున్నుడు జగను. ఏహే, చెప్పిన మాట ఓ చెప్పినట్టుగా చేసిన మా రాజన్న కొడుకుర జగను. ఏ కష్టం రావద్దని పేద గుండెకు ప్రతి పథకం పంపిండుర గడప గడపకు. పులి కడుపులో పులి పుట్టినట్టే పుట్టిండురా. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. ఓహో బలిరా బలి బలిరా బలిరా, పులి వెందులలో పుట్టిందా పులిరా, కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా.
అలాగే వైఎస్ఆర్సీపీ పార్టీలో చేరిన పిఠాపురం నియోజకవర్గ కాంగ్రెస్ నేత పంతం ఇంద్ర, పంతం నెహ్రూ, పంతం ప్రసాద్ తదితరులు పార్టీలో చేరారు.
మనకు మళ్ళీ జగన్, మళ్ళీ జగన్, మనకై మళ్ళీ జగన్.
అలాగే కాకినాడ మాజీ మేయర్, జనసేన రాష్ట్ర కార్యదర్శి పొలసపల్లి సరోజ సీఎం జగన్ సమక్షంలో పార్టీలో చేరారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న కాకినాడ ఎంపీ అభ్యర్థి CH Sunil, Kakinada city rural MLA అభ్యర్థులు ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి, కురసాల కన్నబాబు, రాజమండ్రి రూరల్ ఎమ్మెల్యే అభ్యర్థి చల్లబోయిన వేణుగోపాల్ కృష్ణ పాల్గొన్నారు.
ఎంతమంది కలిసొచ్చిన ఎన్నికల యుద్ధం.